హలో ఫ్రెండ్స్, కిందటి వీడియోలో అయితే మనం మనుస్మృతిలోని మొదటి అధ్యాయం మొత్తం చర్చించుకున్నాం కదా. అలాగే ఈ వీడియోలో రెండవ అధ్యాయం అనమాట. రెండవ అధ్యాయంలో కొన్ని శ్లోకాలు, అన్నీ కాదు, కొన్ని శ్లోకాలు. ఎలాంటి శ్లోకాలు అంటే మానవత్వాన్ని పెంపొందించేంత మంచి శ్లోకాలు అన్నమాట. ఇది విమర్శ అయితే కాదు, కేవలం తెలుసుకోవడానికి చేసే వీడియో మాత్రమే, ప్రశ్నలు మాత్రమే, అంతేగాని విమర్శ అయితే కానే కాదు. సరే, ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. 23వ శ్లోకం. లేళ్ళు ఏ ప్రాంతమున ప్రకృతి సిద్ధంగా నివసిస్తాయో ఆ భూభాగం యజ్ఞం చేయుటకు అనువైంది. మిగిలిన భూభాగం యజ్ఞం చేయుటకు తగింది కాదు. కావున దానిని మ్లేచ్ఛ దేశాలు అంటారు. మ్లేచ్ఛ దేశాలు అంటే ఇది అన్నమాట అర్థం. 24వ శ్లోకం. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు పై దేశములందు ఎట్లయినను ఉండుటకు ప్రయత్నించాలి. శూద్రులు మాత్రం తమ బ్రతుకు కొరకు ఎచ్చటైనను ఉండవచ్చును. ఇదన్నమాట. శూద్రులైతే ఎక్కడైనా ఉండవచ్చు, కానీ బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు మాత్రం లేడులు తిరిగే ప్రాంతాల్లోనే ఉండాలి. మరి ఈ మధ్యన అయితే కొంతమంది సోషల్ మీడియాలో చెప్తుంటారు అన్నమాట, మాది సనాతన ధర్మం, ప్రపంచం మొత్తము ఒకప్పుడు ఈ ధర్మమే ఉండేది. కానీ ఇక్కడ ఎంత క్లియర్గా రాస్తుంది కదా, లేళ్ళు తిరిగే అంటే లేళ్ళు కూడా చాలా తక్కువ ప్లేస్లు ఉంటాయి అవి కూడా. ప్రకృతి సిద్ధంగా అంటే ఇండియాలో కొన్ని అడవి ప్రాంతాలు తప్ప ఇంకెక్కడ ఉండవు అవి. కానీ వీళ్ళు మొత్తం చెప్పుకుంటారు ప్రపంచం మొత్తం మా సనాతన ధర్మం ఉండేదని. సరే, ఇప్పుడు 116 ఇందులో నరకానికి ఎవడు వెళ్తాడో చూద్దాం. గురువు యొక్క అనుజ్ఞ తీసుకొనక అతని శిష్యుని దగ్గర ఇతర శిష్యులకు అధ్యయనం చేసినప్పుడు విని వేదాన్ని అభ్యసిస్తాడో అతడు వేదమును అపహసించిన వాడవుతాడు. కావున నరకానికి తప్పకపోతాడు. నరక అంటే వేదాన్ని గురువు ఆజ్ఞ తీసుకోవడం, వేదాన్ని వింటే కానీ నేర్చుకుంటే కానీ వాడు నరకానికి పోతాడనమాట. అంతేగాని మనం మంచి పనులు చెయ్యు, చెడ్డ పనులు చెయ్యు, ఇదనమాట. ఎలా ఎలా ఉండి స్వర్గానికి అయితే వెళ్ళాం, నరకానికి వెళ్తాం. పొరపాటున వేదం అంటే నరకానికి వెళ్ళిపోతాం. అంటే ఈ లెక్కను చూసుకుంటే శూద్రుడు అసలు వేదం వినడానికి అర్హత లేనివాడు. వాడు వాడు పొరపాటున వేదం వింటే వాడు నరకం వెళ్తాడు అన్నమాట. ఇంకా 137. న్యాయంగా సంపాదించిన ధనం, బంధుత్వం, వయస్సు, కులాచారములను ఆచరించుట, విద్య అనునవి ఒకదానికంటే ఒకటి మిక్కిలి గౌరవాన్ని కలిగిస్తాయి. ఇవి అధికంగా ఉన్నప్పుడు మిక్కిలి గౌరవింపబడిన వాడవుతాడు. అట్లే 90 సంవత్సరములు పైబడే శూద్రుడు బ్రాహ్మణకు కూడా గౌరవింపదగిన వాడే.
అంటే శూద్రుడు 90 ఏళ్ళు వయసు వస్తే కానీ వీళ్ళెవ్వరికీ కూడా గౌరవం ఉండదన్నమాట. అతను 90 ఏళ్ళు వస్తే కానీ అతడు గౌరవ మర్యాదలు తీసుకోవడానికి, ఇవ్వడానికి అర్హుడు కాదు. ఇది 156 కూడా చూడండి. జ్ఞానం లేనివాడు బాలుడు, వేద మంత్రాలను ఉపదేశించేవాడు తండ్రితో సమానుడు. వయస్సు వల్ల కానీ, గడ్డముల మీసంలో తెల్లబడినందువల్ల కానీ, ధనం వల్ల కానీ, బంధువుల వల్ల కానీ గౌరవం కలుగదు. చదువు చెప్పి జ్ఞానోపదేశము చేయువాడు అందరికంటే మిన్నయని ఋషులు చెప్పినారు. బ్రాహ్మణులలో అధిక జ్ఞానం కలవాడు గొప్పవాడు, క్షత్రియుల్లో అధిక బలం కలవాడు గొప్పవాడు, వైశ్యుల్లో అధిక ధనధాన్యాలు కలవాడు, శూద్రుల్లో మిక్కిలి వయస్సు గలవాడు శ్రేష్ఠుడు. తల నెరిసినంత మాత్రమున మానవుడు గొప్పవాడు కాదు, కానీ వయస్సులో చిన్నవాడైనను అధ్యయనం చేసిన వాడు గొప్పవాడని దేవతలు పలికిరి. దీన్ని బట్టి చూస్తే శూద్రుడికి ఎక్కువ వయసు వస్తే కానీ అతడు గొప్పవాడు కాదనమాట. ఇంకా 201 చూసుకున్నట్లయితే గురువు శిష్యుల మధ్యన వాళ్ళ ఏ విధంగా ఉండాలో, ఏ విధంగా నడుచుకోవాలో గురువుకి శిష్యుడికి మధ్య సంబంధాన్ని తెలియజేస్తారనమాట శ్లోకం మొత్తం. అలాగా కొంచెం కిందకు వచ్చినట్లయితే గురువుపై అపవాదాలు చేయరాదు. అట్లా అపవాదము చేసినచో శిష్యుడు గాడిద జన్మనెత్తుతాడు. గురువుని నిందిస్తే శునకమై పుడతాడు. గురువు యొక్క ధనాన్ని అనుభవిస్తే, అతనిని ద్వేషిస్తే శిష్యుడు క్రిమికీటకముగా జన్మనెత్తుతాడు. అంటే ఇప్పుడు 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 గాడిదలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఎందుకు గాడిదలు అవన్నీ ఉన్నాయి అని చూసుకున్నట్లయితే వీళ్ళు పూర్వజన్మలో వీళ్ళు గురువుని తిట్టారనమాట. అందుకే ఇప్పుడు అందరూ గాడిదలై పుట్టారు. అలాగే కుక్కలు ఉన్నాయి కదా, కుక్కలు. కుక్కలు ఇప్పుడు ఎందుకు ఉన్నాయి అంటే గురువుని నిందించారనమాట. వాళ్ళు పూర్వజన్మలో గురువుని నిందించారు కాబట్టి ఇప్పుడు కుక్క అయి పుట్టారు. అలాగే క్రిమికీటకాలు ఎందుకు ఇప్పుడు ఉన్నాయి అంటే గురువుధనాన్ని అనుభవించి గురువుని ద్వేషించారు కాబట్టి ఆ శిష్యులందరూ ఇప్పుడు క్రిములు, కీటకాలు, పురుగులు ఈ జన్మ ఎత్తారనమాట. మరి దీని అర్థం అదే వస్తుంది. ఇంకా ఇప్పుడు 240, మంచి విద్య తనకంటే చిన్నవాని దగ్గర ఉన్నప్పటికీ శ్రద్ధతో వినాలి, గ్రహించాలి. అట్లే ఉత్తమ ధర్మాన్ని చండాలని దగ్గర నుండి సైతం పొందవలను. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, ఇది మనుధర్మ శాస్త్రం అనేది కృతయుగంలో 4 వర్ణాలు ఉన్నాయి.
బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. మరి చండాలుడు ఎక్కడి నుండి వచ్చారు? ఇప్పుడు మనం ఉన్న సోషల్ మీడియాలో చాలామంది ఇన్ఫ్లుయెన్స్ ఉన్నారు. వాళ్ళు చెప్తుంటారు వర్ణాలు మనకు నాలుగేని, ఐదు వర్ణం లేదు, చండాలుడు అనే వాళ్ళు లేనే లేరు అని. ఇప్పుడు మరి ఇక్కడ చండాలుడు ఎలా వచ్చారు? వాళ్ళు చెప్తుంటారు ఈ కులాలు ఇవన్నీ బ్రిటిష్ వాళ్ళు పట్టుకొచ్చారు అని. ఇక్కడ కృతయుగంలోనే క్లియర్గా రాస్తుంది కదా చండాలుడు అని. అంటే ఈ యుగంలో ఉంది. మనం ఇప్పుడు మా కలియుగంలో మాట్లాడుతున్నాం బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చారు అని. సిగ్గుండాలి దేనికైనా చెప్పడానికి. ఇంకా స్త్రీరత్నం తనకంటే తక్కువ కులంలో పుట్టిన ఆమెను భార్యగా చేసుకునే వాళ్ళను. కానీ కులాలు లేవు. అంటే కృతాయుగంలో కులాలు ఉండేవి, తర్వాత మళ్ళీ పోయాయి. తర్వాత కలియుగంలో మళ్ళీ బ్రిటిష్ వాళ్ళు మనకు తీసుకొచ్చారు కులాలు. ఇది సరే ఫ్రెండ్స్, మరింత సమాచారంతో మూడో అధ్యాయంలో కలుసుకుందాం.